గుంటూరు ఈస్ట్ పరిధిలోని ఆనందపేట ముస్లిం శ్మశాన వాటిక వెనుక రెండవ గేటు ఏర్పాటుని వ్యతిరేకించారు స్థానికులు. పాత గేటును మాత్రమే కొనసాగించాలని ఆందోళన వ్యక్తం చేశారు. నూతన గేటు ఏర్పాటు చేస్తే సహించేది లేదని అన్నారు. గేటు ఏర్పాటు ప్రస్తుతం విరమించారు. స్థానిక ఎమ్మెల్యే స్పందించాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించకుంటే రేపు పొన్నూరు రోడ్డుపైకి వచ్చి రాస్తారోకో చేస్తామని హెచ్చరించారు.
కబ్రిస్తాన్ గేటు పాతదారే పాతదారే కొనసాగించాలి కొనసాగించాలి పాతదారే కొనసాగించాలి. ప్రతి కొత్త దారి మాకొద్దు మాకొద్దు దారి మాకొద్దు మాకొద్దు. పాతదారి కొనసాగించాలి, పాతదారి కొనసాగించాలి.
చూపించు చూపించు.
పాతదారే కబ్రిస్తాన్ గేటు మాకొద్దు మాకొద్దు. కబ్రిస్తాన్ గేటు కబ్రిస్తాన్ గేటు కబ్రిస్తాన్ గేటు పాతదారే పాతదారే కొనసాగించాలి. పాత పాతదారే పాతదారే కబ్రిస్తాన్ కబ్రిస్తాన్ కొత్త గేటు, కబ్రిస్తాన్ కొత్త గేటు, కబ్రిస్తాన్ పాతదారే కబ్రిస్తాన్ కొత్త కొత్త గేటు.
చెప్పమ్మా,
సంగడిగుంట కోటిరెడ్డి బజారు, చంద్రకళ వేముల
మీ పేరు చెప్పండి అమ్మా, ఏంటి సమస్య
వేముల చంద్రకళ. ఎప్పుడుండ గోడ పడేసేసి గేటు పెడుతున్నారు, మాకు ఇష్టం లేదు. ఆ గోడ పెడితే చాలా గొడవలే జరగచ్చు, అది మాత్రం పెట్టడానికి ఇష్టం లేదు, పెట్టొద్దు అని కొత్త గేటు వద్దు. మా పెద్దల కాడి నుంచి ఫస్ట్ కా పూర్వం కాడి నుంచి ఎట్లా ఉందో అట్లాగే ఉంచమని చెప్పు, ఈ కొత్త అన్ని పెట్టి గొడవలు సృష్టించొద్దు అని చెప్తున్నా. ఏదైనా చెయ్య ఏదైనా జరుగుద్ది, ఇట్లా పెడితే మాకు ఇష్టం లేదు కాబట్టి.
చెప్పండి.
నా పేరు పెద్దిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అండి. సంగడిగుంట రెడ్ల బజారు, గుంటూరు పదమూడు డివిజన్లో నివసిస్తున్నాము. ఇక్కడ సమస్య ఏంటంటే, మా చిన్నతనం నుంచి, మా నాన్నగారి తనం నుంచి ఇక్కడ కబ్రిస్తాన్ గోడ ఉందండి. అది పాతది కొంచెం డెవలప్ చేసి కొంచెం ఎత్తుకు కట్టారు. కానీ ప్రత్యేకంగా ఇప్పుడు ఇటు నుంచి కబ్రిస్తాన్కి కొత్త ద్వారంగా పెట్టాలని చెప్పి గోడ పగల కొట్టారు. దీనికి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మహిళలు మేమందరం అడ్డుకుంటే ప్రొక్లైన్ నేను తీసుకుని ఆపేసి వెళ్ళిపోయారు. మళ్ళీ రీసెంట్గా ఇప్పుడు ఐరన్ తెచ్చి గేటు పెడతానికి ప్రయత్నిస్తున్నారు. మేము.